ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్లాడ్. కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము 5వ వచనం. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. హల్లెలూయా. మన జీవితంలో మనం చేసే కార్యములు మంచి కార్యములు అని నెరవేర్చబడాలి ఆశపడతాము. మీ బిడ్డలను స్కూల్లో జాయిన్ చేసే విషయంలో కావచ్చు, కాలేజీ అడ్మిషన్ కావచ్చు, ఇల్లు అమ్మే విషయంలో కావచ్చు, కొనే విషయంలో కావచ్చు, మీ పిల్లలు మ్యాచెస్ చూసే విషయంలో కానీ, మీ ఉద్యోగ ప్రయత్నాల్లో, అలాగే సేవా పరిచర్యలో, సువార్త పరిచర్యలో, మందిర విషయంలో, మందిరాన్ని కట్టే విషయంలో ఆయనను నమ్ముకొనుము, ఆయన మీ కార్యములు నెరవేర్చును. మన కార్యములు నెరవేర్చే దేవుడు మనం నమ్ముకున్నప్పుడే మన కార్యములు నెరవేర్చబడతాయి. కొన్నిసార్లు కార్యములు విఫలమయ్యాయి అని నిరుత్సాహ పడుతున్నారు. అందరూ ఈరోజు ఈ వాగ్దానం పట్టుకుని ప్రార్థన చేయండి. నిరుత్సాహం, అడిఫెరేషన్స్ ఇప్పుడే మీ నుండి దూరము అవును గాక, మీ కార్యము నెరవేరుతుంది అని విశ్వాసం ప్రార్థించాలి. విశ్వాసంతో ప్రార్థించాలి. నిరీక్షణ కలిగి ఉండాలి. సామెత 3:5లో మీ స్వబుద్ధి ఆధారం చేసుకొనక, సొంత బుద్ధిని ఆధారం చేసుకొనక, మనస్సు మనల్ని మోసం చేస్తుంది. రకరకాల ఆలోచనలు, రకరకాల పాపములు కలుగజేస్తుంది. స్థితిగతులు, పరిస్థితులు చూసి ప్రభావితులం అవుతూ ఉంటాం. మనుషులం, human beings are easily influenced by other యొక్క బిట్స్. అంటే మనసులకు యొక్క ప్రభావం ఎంత ఉండొచ్చు. కానీ ఇక్కడ భక్తుడు అంటున్నాడు, నీ మార్గము ఆయనకు అప్పగించుకో. ఎలా అప్పగించుకోవాలి? మీరు చేయుచున్నాను మీ యొక్క మార్గాలు ఆయనకి ఎలా అప్పగించుకుందాం? ప్రార్థన ద్వారా. విశ్వాసం ఉంచి ప్రార్థించినప్పుడు మీరు దేని మీద ఆధారపడుతున్నారు? మీ కార్యాన్ని ఆయనకు అప్పగించుకుంటున్నారు. మన ప్రార్థనలు ప్రభు యొద్దకు వెళుతూ ఉన్నాయి అని నమ్మండి. విశ్వాసంతో చేసిన ప్రార్థన దేవుడు తప్పక ఆలకిస్తాడు. ఎవరు దేవుడికి ఇష్టులై ఉండగలరు చెప్పగలరా? విశ్వాసం లేని వారు దేవునికి ఇష్టులై ఉండరు. విశ్వాసం గలవారు దేవునికి ఇష్టులై ఉంటారు. హెబ్రీ 11:6 వచనంలో దేవుని వద్దకు వచ్చు వారు ఆయన ఉన్నాడనియు ఆయన్ని ఎతుకువారు వారికి ఆయన ఫలము దయచేయు నమ్మవలెను కదా. అలా నమ్మినప్పుడు కార్యములు జరిపిస్తాను అన్నాడు. మొదటి సమూయేలు గ్రంథము, రెండో సమూయేలు గ్రంథము చదువుతున్నప్పుడు భక్తుడు అయిన దావీదు మీదకి ఎంతోమంది శత్రువులు పలు విధాలుగా ఆయన ఆయన మీదకి అటాక్ చేయడానికి వస్తున్నారు. దావీదు ఎప్పుడు ఒక పని చేసేవాడు. 10వ సమూయేలు 19 అధ్యాయంలో ఉంటుంది. దేవా, యుద్ధములో నాకు జయము ఇస్తావా? నేను వాడిపోతున్నాను, ఎలా వాడిపోతున్నాను, నేను ఎలా జయించాలి? ఈ శత్రువులను నా మీద పడుతున్నారు. ఇదిగో నా కాడిని నీకు అప్పగించుకుంటున్నాను, నా యుద్ధము జరిగించువాడవు నీవే. జహోనిస్ యజోహము నీవే నాయన, మాకు జయము ఇచ్చేవాడవు నీవే. నన్ను ఈ యుద్ధానికి వెళ్ళమంటావా వద్దంటావా? శత్రువులు దండిగా వచ్చేస్తున్నారు, నన్ను ఏమి చెయ్యమంటావు అని దేవుణ్ణి సన్నిధిలో కనిపెట్టువారు, ప్రార్థించేవారు, కార్యములు దేవునికి అప్పగించుకునేవారు. ఈరోజు అనారోగ్యం విషయమైన, ఆర్థిక విషయమైన, అవమానాలు అయినా, మీ జీవితంలో ఎటువంటి పరిస్థితులైనా మీరు ఉన్న ఇప్పుడే, ఇదిగో ఇప్పుడే ప్రార్థించండి. మీ కార్యములు ఆయనకు అప్పగించుకోండి. దేవా, నా పరిస్థితి ఇది, ఈ విధంగా కొన్ని కార్యములు చెయ్యాలి అనుకుంటున్నాను, దానికి మీ సహాయం కావాలి అని ప్రార్థించండి. ఖచ్చితంగా దేవుడి సహాయం మీకు వస్తుంది. అందుకే మీ కార్యములు యెహోవాకు అప్పగించుకొనుము, ఆయన యందు నమ్మిక ఉంచుము, ఆయన నీ కార్యములు నెరవేర్చును. ప్రభు అయిన దేవుడు మీపై కనికరం చూపి మీరు చెయ్యబోతున్న కార్యములో దేవుని దయ, దేవుని కృప, దేవుని సహాయము మీకు అందాలి అని ప్రార్థించండి. కొన్నిసార్లు ప్రార్థనలకు వెంటనే జవాబు రావచ్చు, కొన్నిసార్లు ప్రార్థనకు జవాబు వెంటనే రాకపోవచ్చు. Sometimes answers for you prayers may be delayed. God's delays that's denials, God's denials not denials evil answerings miracles wonderful wonderful. ప్రార్థనలకు ఆలస్యమైన అద్భుతాలు చేసే దేవుడు యందు విశ్వాసం ఉంచండి, మర్చిపోకండి, ప్రార్థించండి, మీ కార్యములు ఆయనకు అప్పగించండి. హల్లెలూయా.